Hello everyone, welcome back to my channel. Hi అండి. ఈరోజు నేను ఇంటి దగ్గర gavvalu చేస్తున్నాను అనమాట మా పిల్లల కోసం. సో గవ్వలకి మనకి ఏమేమి కావాలనేది నేను వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మనం gavvalu చేసుకోవడానికి మైదాతో చేసుకుంటాం అనమాట. సో మైదా పిండి 1 కేజీ అండ్ 1 కేజీ మైదా తీసుకుంటే అర కేజీ షుగర్ తీసుకోవాలి, అంటే పంచదార తీసుకోవాలి. మనం గవ్వల్లోకి మైదాతో పాటు బొంబాయి రవ్వ తీసుకుంటాం అనమాట. ఇది ఒక అర కేజీ తీసుకుంటాం అనమాట. అంటే కేజీ మైదా తీసుకుంటే అర కేజీ బొంబాయి రవ్వ తీసుకుంటాము, అర కేజీ షుగర్ తీసుకుంటాము. సో మనకి మంచి ఫ్లేవర్ కోసం లాలిక్కాయలు అనమాట. సో ఇంకా ఆయిల్, ఇవైతే మనకి gavvalu చేయడానికి కావాలి. సో మనం gavvalu చేసుకోవడానికి పిండి అనేది ఎలా మిక్స్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
గోధుమ రవ్వ, మైదా రవ్వ ఇది.
మైదా. మనం తీసుకున్న మైదాలో బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో కేజీ మైదా పిండికి అర కేజీ బొంబాయి రవ్వ తీసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ వేయడం వల్ల ఏంటంటే gavvalu అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. నూనె కొంచెం వేడి చేసుకొని అందులో పోసుకుంటే మనకి gavvalu అనేది బాగా వస్తాయి అన్నమాట. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మనం గోరువెచ్చగా చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. మనకి చపాతీ పిండికి ఎలా అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటామో అలాగే కొంచెం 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 వాటర్ వేసుకుంటా, మరీ అంత అంటే జోరుగా కాకుండా అలానే మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం మీడియంలో మనం ఇదంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, ఒక ముద్దలా చేసుకోవాలన్నమాట.
అవి లోపలికి.
సో మనకి ఈ పిండితో ఒక పిండి వంటే కాదండి, ఇంకో పిండి వంట కూడా రెడీ చేయొచ్చు. అదేంటనేది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో నేను చెప్తాను అనమాట. సో సేమ్ ప్రాసెస్ మనం ఒకటే కాదు రెండు వంటకాలు చేయొచ్చు.
ముద్దలా చేసిన తర్వాత సో దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. పిండి ముద్దను పక్కన పెట్టుకుని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పొయ్యి మీద పెట్టుకుందామండి. సో ముందైతే పొయ్యి అంటించుకుందాము. సో మనం డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత సో మనం పిండిని అయితే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఫస్ట్ చిన్న చిన్న ఉండలు చేసుకున్న తర్వాత వాటిని మనం గవ్వలాగా ఎలా ఒత్తుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మా ఇంటి దగ్గర అయితే గవ్వలు ఒత్తే చెక్క అయితే లేదనమాట. సో అందుకని చెప్పేసి మా మమ్మీ దువ్వంతో కూడా చెక్కలు అంటే గవ్వలు చేయొచ్చు అని చెప్పేసి దువ్వంతో ఒత్తిందనమాట. సో ఎలా చేసింది అనేది ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ అనమాట. ఇవి ఉండలు చేయడం ఒకటే ప్రాసెస్ లేట్, కానీ గవ్వలు చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే చాలా ఓపికగా ఉండాలి, ఓపికగా చేసుకోవాలి. ఒక దువ్వెన తీసుకొని దానిపైన జస్ట్ అలాగా బొటన వేలుతో ఒత్తితే సరిపోయిద్ది. సో మనకి గవ్వ అనేది తయారైపోయిద్ది అనమాట. సో చాలా సింపుల్గా చేసేసింది మా మమ్మీ.
సో ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అయింది లేదని తెలుసుకోవడానికి ముందుగా చిన్న చిన్న ఉండలు 3 ఉండలు తీసుకొని ఆయిల్లో అయితే వేసేయండి. ఆయిల్లో వేయంగానే అవి బాగా డీప్ ఫ్రై అయిపోతే కనుక ఆయిల్ అనేది బాగా హీట్ అయినట్టు అని అర్థం అనమాట. సో మనం అవి పక్కకు తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని ఆయిల్ వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోయిద్ది. సో అవి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. సో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట gavvalu చేసుకోవడం అనేది. సో ఆ పిండి కలుపుకోవడం అండ్ ఆ ఉండలు చేసుకోవడమే కొంచెం మనకి క్వాంటిటీ తెలుసుంటే సరిపోయిద్ది. సో మనకి gavvalu అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు.
సేమ్ పిండితో మరో ఒక పిండి వంట చేసుకోవచ్చండి. అదే గోరుమీటీలు అంటారు వీటిని. సో గోరుమీటీలు చేయడానికి ఎటువంటి చెక్క ఏం అవసరం లేదండి. సో మనం చేత్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండిని ఒక ఉండలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలన్నమాట. సో మనం ఫింగర్స్తోనే లోపలికి నొక్కుతూ ఉంటే కనుక మనకి గోరుమిటి అనేది తయారైపోద్ది. సో మా మమ్మీ చాలా ఈజీగా చేసేసింది, చాలా బాగా వచ్చింది కూడా గోరుమిటి. సో మనం గవ్వలతో పాటు గోరుమిటి కూడా సేమ్ ప్రాసెస్ యూస్ చేసి చేయొచ్చు అనమాట. సో నేను ఈ వీడియో కోసం మా మమ్మీని 4 చేయమన్నాను. సో మొత్తం 10 గోరుమిటీలు అయితే మాకు వచ్చినాయి.
చెయ్యి.
సో మనం గోరుమిటీలోకి పాకం అయితే పట్టుకోవాలన్నమాట. సో ముందుగా చెప్పినట్టు 1 కేజీ మైదాకి అర కేజీ పంచదార తీసుకుంటాం. సో మనం ఎంతైతే పంచదార తీసుకుంటున్నామో దానికి సగం నీళ్లు పోయాలి. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ యాలకుల పొడిని యాడ్ చేసుకుంటే కనుక మనం మంచి ఫ్లేవర్ వచ్చింది. సో పాకం అనేది మన ఫింగర్స్కి అంటుకుంటే కొంచెం దారంలా వస్తే కనుక పాకం అనేది రెడీ అయినట్టు అనమాట. సో పాకం అనేది బాగా వచ్చేంత వరకు కూడా దాన్ని బాగా వేడి చేసుకోవాలి, మరగనివ్వాలి.
చేసేసాకైనా.
సో మనకి గవ్వల గోరుమిటీలు అనేవి చాలా క్రిస్పీగా అండ్ బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయన్నమాట. సో అవి చాలా బాగా ఉడికాయలో టెస్ట్ చేయడానికి నేను అదొకటి విరిచి చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వచ్చింది. దాన్ని చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి మీరు ఎలా చేశారనేది.
సో పాకం అనేది మనకి రెడీ అయిందనమాట. సో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, మన చేతులు వేలికి పెట్టుకున్నప్పుడు అది జిగురులా రావాలి. సో మనం తీసుకున్న పాకం రెడీ అయింది కాబట్టి ఇందులో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిలో పోసేయండి. తర్వాత వాటిని పైకి కిందకి కదుపుతూ ఉంటే కనుక పాకం అనేది ప్రతి దానికి పట్టిద్ది అనమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఫైనలీ మనకు కావాల్సిన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.